హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ వీడియో వచ్చండి, ఇది ఫ్రైడే రోజున నేను రాహుకాల దీపం పెట్టుకోవడానికి గుడికి వెళ్తాను. అందులో రాహుకాల దీపం గురించి కొన్ని విషయాల్ని మీతో షేర్ చేసుకుంటానండి, టైటిల్లో చెప్పిన విధంగా. ఇక ఆ రోజు మార్నింగే లేచేసి ముగ్గు అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా మధ్యలో ఇలా దోవలాగా వేస్తున్నాను కదా, అట్లా వదిలేసి మధ్యలో. మా వైపు నెల్లూరు వైపు అండి, మన పండగ నెల పెట్టినప్పటి నుంచి ముగ్గులు వేసేటప్పుడు ఖచ్చితంగా పైన ఇలా వాకిళ్ళలాగా పెడతారండి. వైకుంఠ వాకిళ్ళు అంటారు. అన్ని ప్రాంతాల్లో వేస్తారో లేదో తెలియదు, మా వైపు అయితే ఇలాగే వేస్తారండి. అలాగే ముగ్గు చుట్టూతా కూడా ఇలా వాకిళ్ళలాగా వేస్తారనమాట. ఒక చిన్నగా సింపుల్గా ఒక ఐదు చుక్కల్లో ముగ్గు అనేది వేసేసుకుంటున్నానండి. ఇలా ఐదు చుక్కలు ముగ్గు వేసే లోపలే కాసేపు కింద కూర్చొని కాసేపు వంగొని ఇలా వేస్తున్నాము. అప్పుడైతే అమ్మవాళ్ళండి పెద్ద పెద్ద వాకిళ్ళు ఉండేవి, పేడకళ్ళాపు చల్లి పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళండి. ఇరవై ఐదు చుక్కలు ముగ్గులు కూడా వేసేవాళ్ళు అప్పుడు అమ్మవాళ్ళు. మళ్ళీ వాటి కలర్స్ నింపేవాళ్ళు. కొంచెంగా మేము కూడా చిన్న పిల్లలు అందరం హెల్ప్ చేసేవాళ్ళం అమ్మకి. ఇప్పుడు పల్లెల్లో కూడా ఇలా ఏం లేదులేండి, ఈ రోడ్స్ వేసేసి సిమెంట్ రోడ్లు, ఇంకా వాళ్ళు కూడా సేమ్ ఇలాగే వేసేసుకుంటున్నారు సింపుల్గా కడిగేసుకొని. పేడ కళ్ళాపులు అవేం లేవండి ఇప్పుడు, అక్కడ కూడా ఇలాగే వేసేసుకుంటున్నారు అక్కడ కూడా. ఇంకా చిన్నగా సింపుల్గా ముగ్గు అనేది వేసేసుకుంటున్నానండి. కలర్స్ ఏం లేవని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇప్పుడు వెళ్తున్నాను అటువైపే. అక్కడున్న స్టౌనస్పేట దగ్గరే ఉంటుందండి కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్. ఆ ప్లేస్లోనే దొరుకుతాయి అన్నమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు కలర్స్ అవన్నీ తెచ్చుకోవాలి ఇవాళ. ఈ ముగ్గు పని ఇవంతా అయిపోయాక ఇంకా చకచక సింపుల్గా పాపకి బాక్స్కి కట్టేయాలండి. ఈ వీడియోలో అయితే అవన్నీ ఏం చూపించట్లేదులేండి, గుడి దగ్గరికి వెళ్ళిపోవాలి ఫాస్ట్గా. అక్కడి నుంచి వీడియో అనేది కంటిన్యూ చేశాను. ఇలా అండి, చుట్టూ ముగ్గు చుట్టూతా కూడా మూడు వైపులా, అంటే పైన వేసేసాం కదా, ఇలా కింద కూడా ఇలా వాకిల్లాగా ఇలా పెడతామన్నమాట. ఇక కనుమ పండుగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఇలాగే వాకిలు వేసి ఆ వాకిళ్ళను కలుపుతూ రెండు గీతలు గీస్తారండి. పెద్దవాళ్ళు అలాగే చేసేది అమ్మవాళ్ళు, ఇంకా నేను కూడా అలాగే కంటిన్యూ చేస్తున్నాను. లాస్ట్ డే అలా కలుపుతారనమాట.
ఇంకా పసుపు కుంకుమ వేసుకున్నానండి. ముగ్గు అయితే ఇలా వచ్చింది. ఇక గుడికి బయలుదేరుతూ ఉంటే వాకిటి ముందర ఇలా ఆవు దూడ వెళ్తుందండి. పుంగనూరు ఆవు అనుకుంటా, పొట్టిగా చిన్నగా ఉంది. ఆ ముందు రోజు ఈనిందో అప్పుడే ఈనిందోనండి. చిన్న దూడ వెళ్తా ఉంది. అమ్మవారి దర్శనం అయింది ఇంటి దగ్గరే. ఇక అక్కడి నుంచి ఆటో ఎక్కేసి ఇలా బస్ స్టాండ్ దగ్గర దిగేస్తే ఇక్కడ పూల మార్కెట్ ఉంటుందండి. చాలా రకరకాల పూలు దొరుకుతాయి ఇక్కడ. సరే ఇంట్లోకి గుడికి రెండింటికి యూజ్ అయ్యేలాగా పూలు తీసేసుకుంటున్నాను. ఇలా ఆ ఇరువైపులా అటు బస్ బస్ స్టాండ్ దగ్గరలో ఉంటుందన్నమాట. బ్రిడ్జి కింద ఇటు పక్కన అంత పూలు ఉంటాయండి. ఇక తర్వాత ఇది స్టౌనస్పేట అంటారు. పెద్ద ఎత్తున ఇక్కడ వ్యాపారం జరుగుతుందండి. ఇంకా చుట్టుపక్కల ఊర్ల నుండి వ్యాపారస్తులందరూ ఇక్కడి నుంచి తీసుకెళ్ళి వ్యాపారం అనేది చేసుకుంటారు. హోల్సేల్ మార్కెటింగ్ అండి ఇదంతా. చాలా రద్దీగా ఉంటుందండి ఈ ప్లేసు. ఈ రద్దీగా ఉండే ఈ ప్లేస్లోనే ఈ ఆ లైన్లోనే కన్యకా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట. ఇది చూస్తున్నారు కదా, ఇది ఈ మధ్యకాలంలో మళ్ళీ కొత్తగా నిర్మించారండి. మామూలుగా వందల ఏళ్ల చరిత్ర ఉన్న అమ్మవారి టెంపుల్ అండి. మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేశారనమాట. ఇక ఇక్కడే పక్కన అన్నీ దొరుకుతాయి. ఇవి తీసుకొని అయితే గుళ్ళోకి వెళ్దాము. ఇక్కడే అన్నీ తీసేసుకుంటున్నాను. తూర్పు వైపున ఉత్తరం వైపున రెండు వైపులా వాకిళ్ళు ఉంటాయండి ఈ రాజగోపురాలు. నేను తూర్పు వైపు నుంచి వెళ్తున్నాను. నేనండి ఇక్కడ ఈ గుడి ముందర ఉన్న గుడి ఉన్నప్పటి నుంచే రాహుకాల దీపం అనేది పెట్టుకునేదాన్నండి. ఫస్ట్ పద్దెనిమిది వారాలు పెట్టున్నాను, తర్వాత ఇరవై ఏడు వారాలు పెట్టాను. ఆ పూజలు కంప్లీట్ చేశాక మూడో వా మూడోసారి కూడా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఈ తల్లి దగ్గరే స్టార్ట్ చేసుకున్నాను నేను పూజ. అంటే నేను ఈ గుడికి దగ్గరలో ఉండేదాన్ని అనమాట, రెంట్ రెంట్ హౌస్లో. ఇక థర్డ్ టైం కూడా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన కొద్ది రోజులకి మేము కొత్తగా ఇల్లు కట్టుకొని కొంచెం దూరంగా, అంటే నెల్లూరులోనే కాస్త లాంగ్ డిస్టెన్స్లో వెళ్ళాల్సి వచ్చిందనమాట. అమ్మవారి దయ వల్ల ఇల్లు అయితే కట్టుకున్నాము. ఇక వెళ్ళి వెళ్ళాక కూడా ఇంకా అప్పుడప్పుడు వచ్చేదాన్ని. అంటే ఎక్కువగా బ్రేక్స్ వస్తున్నాయి అన్నమాట రావడానికి, కొంచెం లాంగ్ డిస్టెన్స్ అవ్వడంతో కొంచెం మా వారు తోడు ఉండాలి, ఒక్కదాన్ని రాలేక కొంచెం ఎందుకో ఇబ్బంది పడ్డాను అప్పుడు. అలా బ్రేక్స్ అవ్వకూడదు కదా, మనం స్టార్ట్ చేశాక కంటిన్యూగా పెట్టుకోవాలి కదా దీపం అనేది. ఇక సరే ఇలా ఒకసారి పూజారి గారిని అయితే అడిగాను, ఇట్లా అవుతుందండి కొంచెం లాంగ్ అయ్యేసరికి ఇబ్బంది అవుతుంది అప్పుడప్పుడు, అక్కడే దగ్గరలో ఉన్న గుడిల్లో కూడా పెట్టుకోవచ్చా అని అడిగానండి. అయితే వారేం చెప్పారంటే, అమ్మవారు టెంపుల్లో ఎక్కడైనా కంటిన్యూ చేయొచ్చు, తప్పేం లేదు. ఎక్కడ పెడితే అక్కడే కంటిన్యూ చేయాలి, ఇవన్నీ అపోహలమ్మ, అవేం కాదు. అసలు అమ్మవారుగా భావించే బడే ఒక చెట్టు కిందైనా సరే దీపం పెట్టచ్చు అని చెప్పారు. అయితే ఆ ఒక్క స్వామి చెప్పిందే కాకుండా అండి, అన్నయ్య వాళ్ళకి రెగ్యులర్గా పూజకి వీటికి సోమవారం వస్తూ ఉంటారనమాట. ఆ పూజారి గారిని కూడా అడిగాను, వారు కూడా సేమ్ ఇలాగే చెప్పారండి. ఇక అప్పటి నుంచి ఇక నాకు ఇంటికి దగ్గరలో రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్, ఇంకా పార్వతీ పరమేశ్వరుల టెంపుల్ ఇలా ఉన్నాయి. నాకు ఎక్కడికి మనసు ఎక్కడికి వెళ్ళాలనిపిస్తే అక్కడైతే కంటిన్యూ చేసేస్తున్నాను. కానీ మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఈ తల్లి దగ్గరకు కూడా వచ్చి దీపం అనేది పెట్టుకుంటానండి. ఇలా ఎవరికైనా ఇది నాలాగా ఆలోచించి కొంచెం ఇట్లా ఇబ్బంది పడే వాళ్ళకి ఉపయోగపడుతుందనేసి ఈ వీడియో ద్వారా చెప్దాం అనుకొని చెప్తున్నానండి. గుడి ఎంట్రన్స్ అలా ఉంటుందండి, పెద్ద వెండి వాకిళ్లతో అసలు చాలా బాగా నిర్మించారండి, కోట్లలో ఖర్చు పెట్టారు. ఇక అమ్మవారు గర్భాలయం అది. ఇంకా పక్కనే ఉపాలయాలు కూడా ఉన్నాయండి. శివయ్య తండ్రి, అయ్యప్ప, ఇంకా శ్రీకృష్ణుడు, ఇంకా రాముల వారి తండ్రి, ఇంకా ఆంజనేయ స్వామి, హనుమంతుడు కూడా ఉన్నాడు. చుట్టూ అక్కడ కూడా దర్శనం చేసుకొని వస్తూ ఉన్నానండి. అక్కడ స్వామి వాళ్ళందరూ పలకరిస్తున్నారు. అప్పుడప్పుడు వెళ్తున్నాను కదా, ఏమ్మా రెగ్యులర్గా <laughs> రావట్లేదు అంటూ పలకరిస్తున్నారు. ఆ నెక్స్ట్ డే వైకుంఠ ఏకాదశికి పక్కన అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇది రీసెంట్గా అమ్మవారికి రథం, వెండి రథం తయారు చేయించారంట. అదే చెప్తున్నారు, నువ్వు చూడలేదు కదా, ఈ మధ్య రాలేదు కదా, అది చేశారు చూడమని చెప్పారు సా స్వామి. అదే అద్దాల్లో పెట్టేస్తున్నారు లోపల. ఇక్కడండి అమ్మవారు గర్భాలయం. అంటే డీటెయిల్గా లోపల చూపించకూడదని చూపించలేదు. పైన ఇలా అద్దాలతో ఫ్లో ఇలా ఉంటుంది టాప్లో. అంతకు ముందున్న గుడికి పైన ఇలా ఓపెన్గా వదిలేసి సూర్యకిరణాలన్నీ లోపల పడేలాగా ఉండేదండి. నాకు అప్పటి దేవాలయం కూడా చాలా ఇష్టం అండి. ఇక పూజ అంతా అయిపోయాక బయటకు వచ్చేసాకండి, ఇక్కడ అదే స్టోనస్పేటలో ముగ్గురాళ్ళ సందును ఉంటుందని చెప్పాను కదా, ఇంకా కలర్స్ తీసుకుందామని ఇక్కడికి వచ్చేసాను. ఈ లైన్ అంతా ఇలా ఉంటాయండి. ఈ స్టార్టింగ్లో వడియాలై పెట్టుంటారు, మిగతా అంతా ఇక్కడ ముగ్గు పిండి, ఇలా కలర్స్, ముగ్గురాళ్ళు ఎప్పుడు ఇవే పెట్టి జరుగుతూ ఉంటుందండి ఇక్కడ వీళ్ళ వ్యాపారం అనేది.
ఇక ఇక్కడైతే కలర్స్ తీసేసుకుంటున్నాను. ముగ్గు పిండి కూడా బస్తాల లెక్కన తీసేసుకుంటానండి. ఒక బస్తా టూ హండ్రెడ్ అలా ఉంటుంది. ఒక చాలా రోజులు వస్తాయి అన్నమాట ఇక్కడ తీసుకుంటే. ఇక ఇక్కడ వచ్చి నువ్వుల నూనె మిల్ అండి, చాలా ఫ్రెష్గా దొరుకుతుందండి ఇక్కడ. నేను ఒక టూ బాటిల్స్ అలా తీసుకుని వెళ్తుంటాను అప్పుడప్పుడు. స్వచ్ఛమైన నూనె అండి ఇక్కడ. ఈ కొబ్బరి, నువ్వుల నూనె ఇవన్నీ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. అదండి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఉంటానండి, thank you.